హాయ్ అండి, welcome to my channel. గుత్తి వంకాయ కర్రీ చేయటం చాలా పెద్ద ప్రాసెస్ అని కొంతమంది చేయటమే మానేస్తూ ఉంటారండి. సో ఇవాల్టి వీడియోలో అయితే ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా సింపుల్గా గుత్తి వంకాయ కర్రీని కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా గనుక చేశారంటే చాలా తొందరగా అయిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను పదండి. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుత్తి వంకాయ కర్రీ చేయడం కోసం ఇక్కడ నేనైతే ఒక కేజీ లేతగా ఉండే వంకాయలు అయితే తీసుకున్నానండి. గుత్తి వంకాయకి ఎప్పుడైనా కూడా ముదిరివి కాకుండా కొద్దిగా లేతగా ఉండేటి తీసుకోవాలి. అలాగే కొద్దిగా చిన్న సైజులో ఉండే వంకాయలే తీసుకోవాలండి. తీసుకున్న వంకాయల్ని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక్కొక్క వంకాయకి నాలుగు ఘాట్లు పెట్టుకొని వంకాయల్ని నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని పల్లీల్ని దోరగా ఫ్రై చేసుకోండి. మంటని లోలో పెట్టుకొని పల్లీలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచి చెక్క, ఒక మూడు లవంగం మొగ్గలు వేసుకొని వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ధనియాలు కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వచ్చే టైంలో తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని నువ్వుల్ని కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిసేపటికి నువ్వులైతే ఇలా చిటపటలాడుతాయి అన్నమాట. సో వాటిని కూడా ప్లేట్లో వేసేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి పదహైదు నుంచి ఇరవై దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వాటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి ఒక ముప్పై దాకా ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. ఇక్కడ నేను కేజీ వంకాయలకు చేస్తున్నాను కాబట్టి ఎండుమిరపకాయలు అయితే ఎక్కువగా వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే వంకాయల క్వాంటిటీని బట్టి అలాగే ఎండుమిరపకాయలు ఉండే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయల్ని కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన ఎండుమిరపకాయలను కూడా తీసుకొని ముందు వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్లో వేసుకొని అన్నింటినీ బాగా చల్లారనివ్వండి. ఫైనల్గా వేడిగా ఉండే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దానిని కూడా వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నింటినీ చక్కగా వేయించుకున్న తర్వాత ప్లేట్లో కొద్దిసేపు చల్లారనివ్వండి. అన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటన్నింటినీ ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్లు ఉప్పు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు టమాటాలు అయితే వేసుకుంటున్నాను. నేను తీసుకున్న వంకాయలకైతే ఇన్ని టమాటాలు అయితే వేసుకున్నానండి. సో మీరు తీసుకున్న వంకాయలను బట్టి టమాటాలు వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా థిక్ పేస్ట్ లాగా అవుతుందండి. ఇలా చేసుకున్నామంటే మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు చేసి పెట్టుకున్న మసాలాని మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని నీళ్ళల్లో వేసుకున్న వంకాయలల్లో ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగే మిగిలిన వంకాయలన్నింటికి కూడా మసాలా పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు అందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడితేనే టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకోవాలి. వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో వంకాయలన్నీ కూడా నూనెలో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలా గరిటెతో కలుపుకోవడం అయితే కొద్దిగా కష్టంగా ఉంటుందండి. సో కుక్కర్ హ్యాండిల్ని ఇలా రెండు చేతులతో పట్టుకొని పైకి కిందికి ఎగరేస్తూ ఉన్నామంటే నూనె ఇంకా వంకాయలు కూడా మొత్తం బాగా కలిసిపోతాయి అన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని కొద్దిసేపు అయితే వంకాయల్ని మగ్గనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు ఇంకా మసాలానైతే కొద్దిసేపు ఆయిల్లో వేగనిచ్చారంటే మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిపోయిన మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా మసాలా పేస్ట్ మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొద్దిసేపు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్ళనైతే కుక్కర్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వండి. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సో కొద్దిసేపటికి మసాలా మొత్తం బాగా ఉడికి ఆయిల్ మొత్తాన్ని ఇలా రిలీజ్ చేస్తుందన్నమాట. ఇలా రిలీజ్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసుకోవాలండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి వంకాయ ఉడకడానికి ఎక్కువగా నీళ్ళైతే పట్టవండి. అవే నార్మల్గా ఉడికించుకోవడానికైతే ఎక్కువ నీళ్ళు కావాలన్నమాట. జస్ట్ ఒక గ్లాస్ మైన నీళ్ళు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి.
ఉప్పు కానీ కారం కానీ ఏదైనా పడుతుందనిపిస్తే ఈ టైంలోనే ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చండి. కారం తక్కువైతే కనుక నార్మల్ ఒట్టి కారం ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ వేసుకోవచ్చు అనమాట. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కు మూత పెట్టేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని జస్ట్ ఒక్క విజిల్ రానిచ్చుకోండి, సరిపోతుంది. ఒక విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గ్రేవీని ఇంకొద్దిగా చిక్కబడనివ్వండి. వంకాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. సో ఇలా గ్రేవీ ఇంకొద్దిసేపు చిక్కబడేంత వరకు ఉడికించుకున్నారంటే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, కర్రీ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంకా సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి ఈ గుత్తి వంకాయ కర్రీ చాలా చాలా బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. వైట్ రైస్లో కంటే కూడా ఇంకా పలావ్ రైసుల్లోకి చాలా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.